మేమైతే కాంగ్రెస్కి ఎప్పుడు వేయలే, వేయలేదు. మేము కాంగ్రెస్ కాదు కదా పత్యనాయకు. ఆయన ఇవాళ వరకు కూడా బీఆర్ఎస్ గుర్తు మీద గెలిచినటువంటి అభ్యర్థి. కానీ బీఆర్ఎస్లో ఉన్న గ్రూప్ తగాదాల వల్ల బీజేపీ కాంగ్రెస్ సపోర్ట్ చేసిందని పిచ్చి మాటలు మాట్లాడితే హౌలగాని మాటలు మాట్లాడుతున్నాడు వాడు హౌలగాడు. ఇక నేను ఆయనకి ఏం జవాబు చెప్పాలి? ఇవాళ మాట్లాడితే ఒక రాజకీయంగా వ్యవహారం చేసి మాట్లాడాలి. భారతీయ జనతా పార్టీ మేము రాజకీయ ఎత్తుగడతోటి ఏ పార్టీ ఎలా మాకు రెండు పార్టీలతోటి వ్యతిరేకంగా ఉంటే వాడు ఆ పార్టీకి వెళ్ళి డిఫర్ అయి బయటకు వచ్చిండు. ఇప్పుడు బీఆర్ఎస్ నుండి వాడు చైర్మన్ అడిగితే వానికి ఇయ్యలేదు, ఇయ్యకపోతే వాడు బయటకు వచ్చిండు. బయటకు వచ్చిన వానికి మేము ఓటేస్తాం, మా ఇష్టం అది. మా ఓటును కూడా మేము వేసుకోవద్దా? పిచ్చి మాటలు మాట్లాడతాడేంది వాడు, హౌల మాటలు మాట్లాడతాడేంది? ఎలా ఇవాళ దీనికి అంతటి కారణం ఆ పిచ్చోని మాటల వల్లనే ఇవన్నీ రాజకీయాలలో ఇవాళ ఈ రకమైనటువంటి పరిస్థితులు వచ్చినాయి. మాటలు జాగ్రత్తగా మాట్లాడకపోతే రాజకీయంగా రాజకీయంగా ట్రీట్మెంట్ ఇస్తాం, లేదంటే ఇంకో రకంగా కూడా ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది. పాపం ఒక గిరిజనుడు ఒక గిరిజనుడిని సంఖ్యాపరంగా చైర్మన్ అయిండు, సంఖ్యాపరంగా చైర్మన్ అయిండు బీఆర్ఎస్ అభ్యర్థి. అతని మీద దాడి చేసి తన మొత్తము ఆ మెడికల్ షాపుని మొత్తం ధ్వంసం చేసి ఇలా ఒక గిరిజనుల మీద దాడి చేయడానికే ఇలా ఎంతవరకు సమంజసం బీఆర్ఎస్ పార్టీది? ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైందా లేకపోతే ఆయన జులుంతో ఎన్నికైందా? సంఖ్యాబలము సంఖ్యాబలం లేనిది చైర్మన్ అవుతాడా? కాబట్టి బీఆర్ఎస్ ఈ రకమైనటువంటి ఈ పిచ్చి తుగ్లకులను పెట్టుకొని, పిచ్చి ముదిరినటువంటి వ్యక్తులను పెట్టుకొని ఈ రకమైనటువంటి చేస్తే ట్రీట్మెంట్ పిచ్చి దానికి ట్రీట్మెంట్ అది వేరే రకంగా ఉంటుంది, ఆ ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది. రాజకీయంగా ఒక పద్ధతి ఉంటుంది. గెలిచిన కౌన్సిలర్లు లోపలికి పోయిన తర్వాత, మీటింగ్ లోపలికి పోయిన తర్వాత వాళ్ళకు స్వేచ్ఛ ఉంటుంది, ఎవరికైనా ఓటేస్తారు, వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టం అది. మేము ఓపెన్గా బీఆర్ఎస్ నుంచి గెలిచిన అభ్యర్థికే మేము పత్యనాయకే ఆయన బీఆర్ఎస్లోకి వెళ్ళి డిఫర్ అయి బయటకు వచ్చినందుకు మేము ఓటేసినాం. ఆయన కాంగ్రెస్ పార్టీ అని మేము వేయలేదు, చేతి గుర్తు మీద గెలవలే ఆయన. గింత కూడా ఇంగిత జ్ఞానం లేకుండా రాజకీయం చేస్తే ఎట్లా? మళ్ళీ మీ మీదకి వెళ్ళి గిరిజనుల మీద దాడులు చేయడం, ఆర్ఎస్ ప్రవీణ్ వచ్చి ఈడ ఏ ఏంది నీకున్నటువంటి దాన్ని తీసుకొచ్చి అలా దాడులు చేపిస్తావు గిరిజనుల మీద?
నువ్వు బిఎస్పి పార్టీ పెట్టి బహుజనులను కాపాడుతానని చెప్పి నువ్వు ఎవరికి వంత వాడుతున్నావు? ఇవాళ వచ్చి ఎవరి కొరకు వంత వాడుతున్నావు? నువ్వు వచ్చి ఇలా దాడులు చేపిస్తావా? ఈడొచ్చి ఆమన్గల్లా ఇలా మీద ఏ వర్గానికి మీరు దాడులు చేయనీకే ఇలా ఒక గిరిజన వ్యక్తి మీద దాడి చేస్తావా? ఏమైంది? అయితే చైర్మన్ అయితే సంఖ్యాబలంతో చైర్మన్ కావచ్చు. ఇలా రాష్ట్రంలో అనేక చోట్లల్లా ఒకరు అవుతారు అనుకుంటే ఒకరు అవుతున్నారు. లోపటమైనటువంటి కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి మే మేయర్లు, చైర్మన్లు అవుతున్నారు. దాంట్లో ఏముంది? ఒక ప్రోపగండా బీజేపీ సపోర్ట్ చేసింది కాంగ్రెస్. ఎవరు కాంగ్రెస్ చేతి గుర్తు మీద గెలిచిందా? గిరిజనులు వాళ్ళు గిరిజనులు అనుకుంటే బిడ్డ ఊర్లో కూడా తిరిగారు మీరు. మీ మీ దొంగ దందలు, మీ బియ్యం దందలు, మీ జనరిక్ మందులు అన్ని బయటికి వెళ్తాయి రేపటి నుంచి. దాడులు చేస్తారా గిరిజనుల మీద? ఎంతవరకు కరెక్ట్ ఇది? ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన సభ్యులు వాళ్ళకి ఇష్టం ఉన్నోళ్ళని ఎన్నుకుంటారు. నీవాడు దాడులు చేయనీకే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వచ్చి దాడులు చేపిస్తాడా ఇండ్ల మీద? దోషులు ఎవరో అయితే దాడులు చేసిరో వాళ్ళందరి మీద క్రిమినల్ కేసు బుక్ చేయాలి. పోలీసులు నిష్పక్షపాతంగా ఎవరైతే ఇట్లా దాడులు చేస్తున్నారో వాళ్ళ మీద కేసులు బుక్ చేసి ఇలాంటి దాడులు చేసిన వాళ్ళ మీద రౌడీ షీటర్ బుక్ చేపియాలి. ఇలా పది ఇరవై కేసులు, దొంగ బియ్యం కేసులు, ఫోర్ ట్వంటీ కేసులు ఉన్న వాళ్ళు వచ్చి నీతులు చెప్తారా ఇక్కడ? పదేళ్ళు దొంగ బియ్యం అమ్ముకొని మీ మీద కేసులు ఛార్జ్షీట్లు అయినాయి, దొంగ బియ్యం కేసులు. మీరు వచ్చి ఇలా ప్రజాస్వామ్యము ఏ రాజ్యాంగం అని మాట్లాడితే ఖబర్దార్ చెప్తున్నాం, వ్యక్తిగతంగా మాట్లాడితే వ్యక్తిగతంగానే జవాబు చెప్పవలసి వస్తుంది. మళ్ళా రాజకీయంగా మాట్లాడితే రాజకీయంగా మాట్లాడాలి. అదే బీఆర్ఎస్ మూడు సార్లు ఎమ్మెల్యే అయినటువంటి జైపాల్ యాదవ్ మీద గాజులు చీరలేసి అవమానపరచడం ఏందది? ఆయన ఏమైనా ఓటేసిందా? ఆయన బయట మీతో పాటే ఉంటే మీరే ఇట్లా ఒక వ్యక్తిని, ఒక బీసీ బిడ్డని అవమానం చేస్తారా? అట్లా ఏం పద్ధతి, ఏం సంస్కృతి ఇది? ఎవరు చెప్పారు ఈ పద్ధతులు? కేసీఆర్ చెప్తున్నాడా ఇట్లా చేయమని? కేటీఆర్ చెప్తున్నాడా ఇట్లా చేయమని? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వచ్చి ఒక బీసీ బిడ్డ మీద, ఒక దళిత, ఒక గిరిజన బిడ్డ షాపులను లూటీ చేయడం ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది అంటే కౌన్సిలర్లకు గెలిచిన వాళ్ళకు స్వేచ్ఛ లేదా? వాళ్ళకు రాజ్యాంగం హక్కు కల్పించలేదా? ఎవరు ఓటేయాలనో వాళ్ళకు స్వేచ్ఛ లేదా? మేము చెప్తున్నాం ఖబర్దార్, ఎలా దీనికి క్షమాపణ చెప్పాలి. ఉండొచ్చు బీఆర్ఎస్ పార్టీ జైపాల్ యాదవ్ ఉండొచ్చు, మూడు సార్లు ఎమ్మెల్యేగా ఈ ప్రాంతంలో గెలిచిండు, ఒక బీసీ బిడ్డ. ఆయన మీద గాజులు వేయడము, చీరలు వేయడము ఏంటిది? ఇది ఎక్కడ సాంప్రదాయం రాజకీయాలలో?
ఓట్లు వచ్చినాయి కదా.
కౌన్సిలర్లు ఎన్నికల హాల్లోకి పోయిన తర్వాత వాళ్లకు నచ్చిన వ్యక్తులకు ఓటేసుకునే హక్కు రాజ్యాంగం కల్పించింది. ఒకవేళ ఒకవేళ ఎవరన్నా పార్టీ ఇచ్చిన విప్పుకు పార్టీ ఇచ్చిన విప్పుకు వ్యతిరేకంగా చేస్తే దానికి రూల్ ఉంది.